ఒకసారి మాట్లాడతారు.
పూసుగూడెం గౌరవ సర్పంచ్ గారు, గౌరవ ఉప సర్పంచ్ గారు మరియు పది మంది పాలకవర్గ సభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలండి. నా హృదయపూర్వక శుభాభివందనాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే యాక్చువల్గా రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరితో రెండు వేల ఇరవై నాలుగు జనవరితో గత పాలక మండలి పరిపాలనా కాలం పూర్తయిపోయిన తర్వాత దాదాపు ఇరవై రెండు నెలల నుంచి మన పంచాయతీకి, అంటే రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడా కూడా పాలకవర్గం అనేది లేదు. చూడండి, పాలకవర్గం లేకపోతే గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి పనులు కానివ్వండి, ఎలాంటి నిధులు అనేవి చాలా ఇబ్బందికరంగా ఉంది. మన గ్రామ పంచాయతీ రాష్ట్రం మొత్తం కూడా ఇరవై రెండు నెలల నుంచి ఏ గ్రామ పంచాయతీలో కూడా కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఇచ్చే నిధులు సున్నా. ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్ నుంచి కానివ్వండి, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కానివ్వండి, నిధులు రావాలంటే పంచాయతీలో పాలకవర్గం ఉండాలి. గౌరవ సర్పంచ్ గారు, గౌరవ పాలకవర్గం ఉంటేనే పంచాయతీకి నిధులు వస్తాయి. ఎంతో మంది నాకు చాలా మంది సార్ వీధి లైట్లు రాలేదని చిన్న బ్లీచింగ్ చల్లమన్నా కూడా మన పంచాయతీలో డబ్బులు లేని పరిస్థితి వల్ల గతంలో ఇరవై రెండు నెలల నుంచి పంచాయతీ సెక్రటరీకి వచ్చిన జీతంలో సగం డబ్బులు ఈ పంచాయతీకి ఖర్చు పెట్టి ఆయన సగం జీతం అతను ఉంచుకొని సగం జీతం పంచాయతీ అంటే మీ అందరూ తెలిసిందే. చూడండి, ఇరవై రెండు ఇరవై రెండు నెలల నుంచి పంచాయతీలో ఎలాంటి డబ్బులు లేకపోయినా సరే ట్రాక్టర్ అనేది ఆగలేదు. వీధి దీపాలు అనేది కొంత ఇబ్బంది ఉన్నా సరే అప్పులు తీసుకొచ్చైనా చేశాము. వానాకాలంలో కొంచెం బ్లీచింగ్ కానివ్వండి అలాంటివి కూడా చల్లాము. ఇప్పుడు ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి పాలకవర్గం కొలువై ఉంది కాబట్టి, మనకి కొత్త పాలకవర్గం వచ్చింది కాబట్టి పంచాయతీకి చాలా రకాలుగా మనకి నిధులు వస్తాయి, గ్రామ పంచాయతీకి నిధులు వస్తాయి, పంచాయతీ అభివృద్ధి పదంలో ఉంటుంది. కాబట్టి ఈ గౌరవ పాలక వర్గానికి మొత్తం ఒక పంచాయతీ సెక్రటరీగా నేను ఈ పంచాయతీలో ఉన్న పాలకవర్గం, ఈ పంచాయతీలో ఉన్నటువంటి గౌరవ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పాలక వర్గానికి మొత్తానికి కూడా సహకరించి మన గ్రామ పంచాయతీని రాష్ట్రంలోని, జిల్లాలోని, మండలంలో ఉత్తమమైన పంచాయతీగా తీర్చిదిద్దే విధంగా నా వంతు నా వంతు సహకారం ఎప్పుడూ ఉంటది. గౌరవ సర్పంచ్ గారికి, గౌరవ పాలక వర్గానికి మొత్తానికి మనకి నిధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి పంచాయతీని అభివృద్ధి పదంలో నడుపుకొని గతంలో మనకి ఉత్తమ పంచాయతీ ఎన్ఆర్ఈజెస్లో మనం ఉత్తమ పంచాయతీ అవార్డు పొందినాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గౌరవ సర్పంచ్ గారు మరియు మన పాలకవర్గ సమ సమక్షంలో మన మండలంలో, జిల్లాలోని బెస్ట్ పంచాయతీ పూసుగూడెం అనే విధంగా తీర్చిదిద్దే విధంగా మన పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి వారికి ఒక పంచాయతీ సెక్రటరీగా, గవర్నమెంట్ ఎంప్లాయీగా నా యొక్క సహాయ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి.
మీ అందరూ కూడా ఈ రోజు ఇంత విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఎంతో సహకరించినటువంటి గ్రామ పెద్దలకి, గ్రామస్తులకి, వివిధ రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను యాక్చువల్గా ముందే చూశాను, వేరే పంచాయతీలో ఎన్నో రకాల అంటే సర్పంచ్ ఉప సర్పంచ్ సర్పంచ్ పోటీ పడేటప్పుడు గౌరవ సరే మాజీ అన్న పత్తిలాల్ గారు కానివ్వండి, అన్నయ్య గారు కానివ్వండి, పక్కన కూర్చొని ఎవరు వచ్చినా మా ఇద్దరిలో ఎవరైనా ఇబ్బంది లేదు, మేము ఓన్లీ రాజకీయాలు అనేది ఆ కుసేపే, తర్వాత మేమందరం అన్నదమ్ములం, మేమందరం కలిసిమెలిసి ఉంటాం. దయచేసి అందరూ కూడా ఈ ఊర్లో నాకు చాలా నచ్చిందండి. నేను దాదాపు ఇరవై ముప్పై పంచాయతీలు చూశాను. మంచి పంచాయతీ మన పూసుగూడెం పంచాయతీ. ప్రజలందరూ కూడా ఎంతో అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెల్లాగా కలిసిమెలిసి ఉంటారు. రాజకీయాలు అనేవి ఆ కుసేపే, తర్వాత అందరం కూడా మనందరం ఒకటే. గ్రామ పంచాయతీ అభివృద్ధిలో మీరు ఎవరైనా సరే గౌరవ సర్పంచ్ గారికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా లైటింగ్ కానివ్వండి, లేకపోతే శానిటేషన్ కానివ్వండి, ఇంకా గ్రామ పంచాయతీకి ఎలాంటి అవసరం ఉన్నా గౌరవ సర్పంచ్ గారికి ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీగా నేను కూడా ఒక బాధ్యత కలిగినటువంటి వాడిని కాబట్టి గౌరవ సర్పంచ్ గారికి చేసినా చేయకపోయినా ఒక పంచాయతీ సెక్రటరీగా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీ అందరికీ సర్టిఫికేట్లు కానివ్వండి, ఇంకా ఏ విషయంలో అయినా మా పంచాయతీ పాలకవర్గం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఈ ఎట్టి విషయాన్ని మీరు ఇంత ఘన విజయం సాధించినందుకు పాలకవర్గానికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ గౌరవ సర్పంచ్ గారిని ఇప్పుడు లోపల వారి యొక్క సీట్లో ఆసీనులు కావాల్సిందిగా, అదేవిధంగా పాలకవర్గం మొత్తం కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాను. Thank you అండి, thank you very much. అందరూ ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారి రూమ్లోకి అందరు రావాలండి.
అరే నీ ఎన్ని ఫోటోలు
బాబాయ్ బాబాయ్
మా అన్న మన్యం పులి.
బాబా కొంచెం
అరే మొత్తం అప్పుడు
ఆగురా, మాట్లాడదాం ఆగురా.
అమ్మా కుర్చీలేనా? సరే సరే ఓకేలే నాన్న.
మీరు అటుపక్క పోతారమ్మా,
అమ్మా సర్పంచ్ గారు వెనకాల
काय रे?
వాళ్ళందరూ నిలబడితే
కూర్చోవద్దు కదా.
అందరు రండి అమ్మా, ఇంకా అమ్మా,
ఇది చూడండి, ఇది కూడా మంచిగా వస్తుంది.
చిట్టు పూజలేదా అని సన్మానం
బోళ అవినాశ్ అనే నేను.
हे పాల జాగ బస్తాలు పడుకుదే చార్ బస్తాలు आता.
ఆ? ఓకే, కూడా పెడదాం.
మిగతా వాళ్ళు అమ్మ చూసిన వాళ్ళు వెళ్ళండి, మిగతా వాళ్ళు రండి. నువ్వు ముందే లేమ్మా శంకరన్న, చూసిన వాళ్ళు బయటకు వెళ్ళమని
ఆ, ఓకే ఓకే, అడగరా. చాలా సర్పంచులు చూసుకొని
తీయండి ఆర్ఎంపీ డాక్టర్ గారిది.
ఆ, ఓకే డాక్టర్ గారు.
యూట్యూబ్లో వస్తారు అనే, యూట్యూబ్లో వస్తారు మీరు.
ఆ, ఓకే. ఆ, అంకులా. ఓకే.
సార్ కూర్చోండి. నాన్న పెన్
పెన్ను లేదు సార్, గన్ను ఉంది మా కాడ.
మీ పేరు దగ్గర సైన్ చేయండి. డాడీ శంకర్ డాడీ సైన్ ఇంకో పెన్. అమ్మా మీ పేరు దగ్గర సైన్ చేయండి అమ్మా.
నవ్వాలి బావగారు.
అన్న అన్న తెలివి చూడు బాగుంది అది.
నానే శంకర్ అన్న బిల్.
ఆ, నీ పేరు దగ్గర నాన్న ఇటు ఇటు నీకు ఈడ మన సర్పంచ్ గారు ఒక సంతకం పెట్టించి అమ్మలో మీ మీ పేరు దగ్గర సైన్ చేయండి అమ్మ.
సార్ పెన్ అవసరం లేదుగా.
కంటిన్యూగా పెట్టేసి
ఊర్లో పెట్టేసిందా?
బాబు నీకెంత పెట్టు.
పెట్టాలి సార్.
పెట్టండి. ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసినట్టు.
ఓకే ఓకే సార్.
నీ ఇష్టం అన్న, నువ్వు ఆడ పెట్టమంటే ఆడ పెడతా.
ఆ. శంకరన్న, శంకర్ ఇట్రా.
అమ్మ కొద్దిగా నేను వెళ్ళిపోతాను.
కంగ్రాచులేషన్.
వాళ్ళు సంతకాలు
పెట్టి
అంత క్లారిటీ వస్తుందండి. ఇద్దరికి కప్పండి అసలు సర్పంచ్.
ఇద్దరు కాకపోతే
ఇద్దరికి.
వస్తే పానాకు పనే పానాకలు పక్కన వెళ్ళాలి.
మన శంకరన్న రెండింటి మీద సైన్
అమ్మ వార్డు సభ్యులు రెండు రెండు రిజిస్టర్ల మీద పెట్టాలి.
పెట్టారు, దాని మీద చూడండి.
ఒకసారి చెక్ చేయాలి, ఎందుకని మంచిది.
చేస్తా చేస్తా ఫోటో కూడా.
సైన్ చేశాక మీరు ఇటు వచ్చేస్తే
కింద రిజిస్టర్ మీద కూడా.
బుజ్జి రెండో రిజిస్టర్ కూడా
పెట్టేస్తారు. మన వార్డు నెంబర్లు మొత్తం చదువుకుందాంలే. నిలబడిందమ్మా మళ్ళీ.
Raju Anveshana, Raju Anveshana. ఉమ్.
ఈమె కూడా యూట్యూబే.
దీంట్లో నుంచి
ఉమ్.
బుక్యా శ్రీదేవి, బుక్యా శ్రీదేవి
ఏమేం ఏమని ఉంటుంది?
వాట్సాప్ చేస్తానులే.
Sridevi farmer Farmer Photo మీదే ఉంటుందా?
farmer.
మళ్ళీ రండి రండి అమ్మా, రండి.
అటు చూడండి, ఇటు తిరగండి.
అమ్మా నాకు కొంచెం
సూపర్.
బాబాయ్ తీసుకో
ఫోటో స్టూడియో ఏమన్నా పెట్టుకుంటాడుగా.
బాబాయ్.
ఏంది ఒకసారి మీ ఫోన్ మీ ఫోను ఏందో నాకు అర్థం కావట్లేదు.
నీ ఫోన్
నేను వాట్సాప్ చేస్తానులే.
ఏడుంది సార్?
ఏంద్రా ఆయన దండం పెడతా, నువ్వు దండం పెడుతున్నావు. ఓకే,
మంచిది ఒక ఫోటో
సరే, ఓకే,
పంపాలని ఫోన్ ఎవరిది?
ఓకే, బాగుంది.
వీడియో తీయన్న, వీడియో తీస్తే మంచిగా ఉంటుంది.
ఏంద్రా ఒక్క రూపాయి తక్కువ నలభై వేలు.
ఎన్ని ఫోటోలు తీస్తావు అట్లా?
కొట్టు బాగా కొట్టు ఫోటో ఫోటో షీడింగ్ రాదు, షేడింగ్ ఫోటో రాదు. షేడింగ్ రాదు పాట మాయా ఒక్క ఫోటో దిగి షేడింగ్ అమ్మాయి ఈ ఫోటో మాత్రం ఖచ్చితంగా పంపాలా.
వామ్మో, వీళ్ళిద్దరు జాగ్రత్త నువ్వు.
ఆ, ఓకే.
ఇది మాత్రం పంపు వేరు, ఎందుకంటే అది వేరే చోట పంపాలి.
ఆ, ఓకే. ఓకే పంపుతా.
ఎవరికి అనుకూలం
ఇంకో కరెక్ట్ పట్టు, నేను అక్కడికి వెళ్తాను.
ఆ? అంతేనా? ఆహా, అవునా? ఓకే.
పార్టీ పార్టీ
సూపర్ రా.
కదిలించకు.
నీ ఫోటో అందరూ అంటే మంచిగా వచ్చింది. అయిపోయింది కదా ఇప్పుడు అమ్మాయి అయిపోయింది.
चला, काका కూడా ఆమె कितना गयो
నలుగురు అసలే ఫ్రెండ్స్గా.
તમને તેલો હું તો ఇదేంట కామెడీ బాగానే ఉంది.
ఇలా మాట్లాడాలి
తమ్ బారే రచ దండా ఫుల్ బారే రచ.
అరే రాజుగారు మంచి కొట్రా.
బా నెంబర్ వన్ వస్తుంది.
బాబాయ్ ఇటు చూడు బాబాయ్,
ఓకే.
एक साइड वाटले से जान మంచిగా ఉతరా అన్నా చాయ్.
అగో మీరు గ్రూప్ వార్డ్ నెంబర్ మొత్తం ఒకసారి తినండి.
ఒకసారి ఒకసారి పడు,
ఒకసారి వెళ్ళిపోండి, వార్డు మెంబర్లు వెళ్ళండి.
ఏమా నేను వాట్సాప్ పెడతా.
ఒకసారి పడు. నా సెల్లో మంచి ఫోటో
అడ్డమా నిలువా?
లేకపోతేనా
అందరూ పడేటట్టు.
ఆ, ఓకే.
లాస్ట్ ఫైనల్ ఇక.
అదేంది ఎనిమిది మంది కనపడతారు.
ఇద్దరు వెళ్ళిపోయారు.
ఓకే. Super super.
వాళ్ళది ఊగుదియా
వార్డ్ నెంబర్లు ప్రెసిడెంట్లు అందరూ ఎర్రగా ఉన్నారు. నాలాంటి కర్రలు ఉంటే బాగోదు మీ గ్రూపులో. సూపర్. ఆ, ఆహా మన కూసుపూడి గ్రూపులో పెడతా, డౌన్లోడ్ చేసుకోండి.
పంపిస్తా.
ఫోటో తీయమని చెప్పు.
నీ సెల్లే అట్ట వస్తుందా
నా చెల్లి ఫోటో రాలేదు.
మరి? ఇది నా మాట ఎట్ట వస్తా నేను.
ఇంకా చెల్లి ఫోటో రాలేదు. నీ పట్టుకొని కూర్చో, ఫోటో
అంతేనా?
ఫోటో రాదని చెప్పి ఇదిగో ఇటు రావండి, ఇట్లా
ఉం. అమ్మాయి అటంట్రా.
ఇట్లా ఒకసారి రమేష్ జరరా. ఇటు చూడండి, ఇటు ఇద్దరు ఇటు చూడండి.
ఓకే.